నమస్తే, welcome to RP7 TV news. NTR జిల్లా జి కొండూరు మండలంలోని కట్టుబడిపాలెంలో మంగళవారం ఆహ్లాదకరమైన వాతావరణంలో టీడీపీ ఎన్నికల ప్రచారం సాగింది. ఎన్నికల ప్రచార వాహనంపై పర్యటిస్తూ మైలవరం తెదేపా అభ్యర్థి స్థానిక ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని గ్రామ ప్రజలను అభ్యర్థించారు. సంక్షేమంతో కూడిన అభివృద్ధి ఎన్డీఏ మహాకూటమికే సాధ్యమని, ప్రజలందరూ ఎన్డీఏ మహాకూటమికి ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి కేశినేని శివనాథ్కి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
కొండూరు మండలం ఈరోజు కట్టుబడిపాలెం పినపాక కార్యక్రమం జరుగుతూ ఉంది. అలాగే సాయంత్రం వచ్చేటప్పటికి జీకొండూరు గ్రామంలో జరగబోతూ ఉంది. కొన్ని చోట్ల మా కుటుంబ సభ్యులు గడప గడప చేస్తున్నారు. మేమేమో ప్రచారం నిర్వహిస్తా ఉన్నాం. ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. తప్పకుండా ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో, అట్లాగే మన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నేను ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలుస్తాను. ప్రజలు ఆ మేరకు ఆశీర్వదించి దీవించడానికి రెడీగా ఉన్నారు. Thank you.